Kaleshwaram ప్రాజెక్టుపై కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ పేరుతో కాంగ్రెస్ రాజకీయం చేస్తోందని కేటీఆర్ ఆరోపించారు. అది ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కాదని ఎన్డీఏ రిపోర్ట్ అని సెటైర్ వేశారు. కాళేశ్వరం విషయంలో బీఆర్ఎస్ the తప్పుడు ప్రచారమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఖండించారు. కేటీఆర్ కంటే ఎన్డీఎస్ఏకే నాలెడ్జ్ ఎక్కువ ఉంటుందని కౌంటర్ ఇచ్చారు. ప్రాజెక్టు విషయంలో ఎన్డీఎస్ఏ సూచన ప్రకారమే ముందుకు వెళ్తామన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి.
దయచేసి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది, అహం వీడండి, భేషజం వీడండి. మీరు ఇన్నాళ్ళు చేసిన మాటలు, చేసిన ప్రచారాలు దుష్ప్రచారం అని చెప్పి తేలిపోయింది, ప్రజలకు కూడా అర్థమైంది. కాళేశ్వరం ప్రాజెక్టు టీవీగా నించొనున్నది. మీరు కేవలం బటన్ ఆన్ చేస్తే చాలు. కేసీఆర్ గారు పంచపక్ష పరమాణాలు వడ్డీ మంచిగా పల్లెంలో పెట్టిపోయింది మీకోసం. మీరు బటన్ ఆన్ చేస్తే బ్రహ్మాండంగా నీళ్లు పంపు చేసే అవకాశం ఉండగా అది చేయకుండా ఈ రకంగా రైతులను ఇబ్బంది పెట్టడం, పైన ఉండే రిజర్వాయర్లు మొత్తం ఎండబెట్టడం మంచిది కాదు. కాళేశ్వరం కొట్టుకుపోయిందని, మేడిగడ్డ పోయిందనే, మరి అన్ని మంచిగానే ఉన్నాయి, అంత మంచిగానే నడుస్తున్నది. ఒప్పుకోవాలంటే ఏం చేయాలి? మేము ఇన్ని రోజులు చేసిందంతా బక్వాస్ ప్రచారం అని ముందు ఒప్పుకోవాలి. కాబట్టి అది ఒప్పుకోవాలంటే మళ్ళీ బేసిజం అడ్డం వస్తున్నది, ముఖ్యమంత్రికి మంత్రులకు ఈగో అడ్డం వస్తున్నది. అందుకే మేము అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని వదిలిపెట్టం, ముమ్మాటికి మేము మీ ఎంబడబడతాం. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అని ఒక శిఖండి రిపోర్ట్ను పట్టుకొని ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, పోలవరంలో యాక్సిడెంట్ అయ్యి కాఫర్ డ్యామ్ కొట్టుకుపోయి ఐదేళ్ళ ఎందుకు లేదు ఎన్డీఎస్ఏ రిపోర్ట్? ఎందుకుండదు? మార్బీలో నూట ముప్పై మంది చచ్చిపోతే గుజరాత్లో ఎందుకుండే ఈ రిపోర్ట్లు? ఇక్కడికి వస్తారు, కిందికి కనీసం దిగి చూడరు, సాయిల్ టెస్టింగ్ చేయరు, రిపోర్ట్ అని చెప్పి ఎలక్షన్ల ముంగట ఏదో వారేసిపోతే దాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తారా? అది ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కాదు బ్రదర్, ఎన్డీఏ రిపోర్టు. బీజేపీ ఆఫీస్లో తయారు చేసి వండి వార్చిన వంటకం అది. వాళ్ళ ఇంజనీర్లు చెప్తా ఉన్నారు, మేము బయట మాట్లాడితే మా ఉద్యోగం పోతుంది, కానీ వాస్తవం ఏంటంటే ఏం కాలేదు సార్, పంపింగ్ చేయొచ్చు అని చెప్తున్నారు. మీరు కనుక చేయకపోతే వారం రోజుల్లో నిర్ణయం తీసుకుంటాం, తేదీ ప్రకటిస్తాం. మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారితో మాట్లాడి తప్పకుండా యాభై వేల మంది రైతులతో కన్నెపల్లి పంప శాసనసభ సమావేశాలు ముగిసేదాకా కొట్లాడతాం. ప్రభుత్వం వెంటనే స్పందించాలని అడుగుతాం. ముందుకు రాకపోతే డెఫినెట్గా మరి రైతులను తీసుకొని ముట్టడిస్తాం. కన్నెపల్లి పంప్ హౌస్ను, లక్ష్మీ పంప్ హౌస్ను అక్కడ మేమే బట్టలు ఆన్ చేస్తాం.
వాళ్ళు చేస్తున్న పూర్తిగా తప్పుడు ప్రచారం, అదేవిధంగా వాళ్ళేదో నీళ్లున్నాయి ఎందుకు పంపిణీ చేయరు అనే విధంగా మాట్లాడతారు. మేడిగడ్డ బ్యారేజ్ మీ మీ హయాంలోనే మీరే కట్టింది, కూలిపోయింది. మేడిగడ్డ బ్యారేజ్, ఆ బ్యారేజీల్లో నీళ్లు ఆపి పంపు చేసుకోమంటున్నారు. భారతదేశంలో అత్యున్నత ఎక్స్పర్ట్స్ బాడీ లేదు ఈ మూడు బ్యారేజెస్ గురించి ఇప్పుడు నీళ్లు స్టోర్ చేయొద్దు, గేట్లు ఎత్తి పెట్టాలి అని స్పష్టంగా లిఖిత పూర్వకంగా మాకు ఇవ్వడం జరిగింది. ఎంత అనాలోచితంగా వాళ్ళు చర్యలు ఉన్నాయంటే ప్రపంచవ్యాప్తంగా బ్యారేజెస్ ఎప్పుడు వాటర్ స్టోరేజ్ ఉపయోగపడవు, ఓన్లీ వాటర్ డైవర్షన్.
అటువంటి బ్యారేజ్ లో ప్రపంచంలో మీరు ఏ బ్యారేజ్ అయినా కనుక్కోండి, మూడు నాలుగు టీఎంసీల కంటే ఎక్కువ స్టోరేజ్ ఉండదు. పదహారు టీఎంసీలు కట్టి ఫోటోలు తీసి ఎలక్షన్ల ముందేదో గోదావరి కలకల అని చెప్పి ఆ ఫోటోలు తీసి ప్రచారం కోసం చేసిండ్రు. మరి దాని వలన ఏ కారణంగానో బ్యారేజ్ కూలింది. మేము అనుకుంటున్నాం నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి కేటీఆర్ కంటే కొద్దిగా ఎక్కువ టెక్నికల్ నాలెడ్జ్ ఉందని మేము అనుకుంటున్నాం. అందుకోసం మేము National Dam Safety Authority advice మేరకే పోతున్నాము. వాళ్ళు చెప్పే విధంగా చేస్తే మరి వాళ్ళకి బ్యారేజీలు కొట్టుకుపోయి కింద ఇంకా నష్టం జరగాలందనో ఏముందో కానీ, అదే మేడిగడ్డ బ్యారేజ్ లో వాళ్ళు చెప్పినట్టు ఫుల్ స్టోరేజ్ పెట్టి పంపింగ్ చేస్తే బ్యారేజ్ ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే కింద ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, అదేవిధంగా పూర్తయిన సమ్మక్క సారక్క బ్యారేజ్ కొట్టుకపోతుంది, సీతారాం సాగర్ ప్రాజెక్ట్ డ్యామేజ్ అవుతుంది, దారి పొడవున నలభై నాలుగు ఊర్లు పూర్తిగా డ్యామేజ్ అవుతాయి. మరి వాళ్ళు ఇంత ప్రమాదం ఉండే అవకాశం ఉన్నప్పుడు ఎందుకు మాటి మాటి అక్కడ పోయి ఈ పంపులు ఆన్ చేయి, లేకపోతే మేము వచ్చి ఆన్ చేస్తాం? అసలు నాశనం చేసింది మీరే. ఇప్పుడు మీకెళ్ళి మీరు పంపులు ఎందుకు ఆన్ చేస్తలేరు, మేమే ఆన్ చేస్తాం అంటారు.